అందరికీ నమస్కారం. రాచమల్లు అబద్ధాల కోరు ఈరోజు ఒక కొత్త డ్రామా ఎగ్జిబిషన్ పైన. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఎగ్జిబిషన్లోకి మమ్మల్ని అడుగు పెట్టుకుని చేసినావు. ఈరోజు ఉచితంగా నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఉచితంగా ఎగ్జిబిషన్ నడిపినాను, ఉచితంగా ఎగ్జిబిషన్ నడిపినా అని చెప్పినావు. ఉచితంగా నడిపింది వాస్తవమే, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ గెజిట్ ప్రకారం ఉండే రేట్లు అమ్మారా, దానికన్నా మూడింతలు రేటు పెట్టి అమ్మారా. అదే జెయింట్ వీల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి నీ హయాంలో. అదే మేము విజిట్ చేయాలని మేము ఎగ్జిబిషన్ పోయి ఇంత రేట్ అమ్ముతారని మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపాలిటీ అధికారికి కానీ ఎన్నోసార్లు విన్నవించుకున్నా కానీ ఒక ఎటువంటి రెస్పాన్స్ లే. మేము ఎగ్జిబిషన్ అడుగు పెట్టాలంటే మమ్మల్ని అరెస్ట్ చేశారు. కనీసం మేము ఎగ్జిబిషన్ కాడికి వచ్చి నిజ నిరూపణ చేస్తామని ఛాలెంజ్ చేస్తాం. నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే ఎగ్జిబిషన్ రా. ఎగ్జిబిషన్కి వచ్చిన తర్వాత నిజంగా రేట్లు అమ్ముతారో లేదో నిరూపించుకుంటూ నిరూపిస్తామని మేము ఛాలెంజ్ చేస్తే మమ్మల్ని ఇంటికాడ నుంచి కూడా బయటకు రానిలే. నీ పోలీసు బలంతో దాదాపు వంద రెండు వందల మందిని మన పోలీసులను పెట్టి మమ్మల్ని ఇంటి నుంచి బయటకు రాకుండా నీ ఇష్ట ప్రకారం రేట్లు నమ్ముకొని ప్రజలు దోచుకుని తిన్నావు. ఈ రోజు వచ్చేసరికి సిగ్గు శరం లేకోకుండా ఇంకా ఎగ్జిబిషన్ ఇంకా క్లోజే కాలే, ఈ ఒక రోజు కూడా జరగలే. అప్పుడే నాకు తొంభై లక్షలు కోటి రూపాయలు అమౌంట్ కట్టాలా ఎగ్జిబిషన్ కానీ ఈ రోజు ఫైట్ చేస్తాం వాస్తవమే. అది అది ఆటోమేటిక్ గా అది ఆ గుత్తదారు ఎవరు పాల్గొన్నారో అవన్నీ రాబట్టాల్సిన బాధ్యత మున్సిపాలిటీ తీసుకున్నారో రాబడతారు కూడా. నోటి ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు నిజాయితీ పరివి నీ సానుభూతి వాళ్ళు పాడుకున్నారో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ వేలంలో ఈ ఐదు సంవత్సరాలు కూడా పాల్గొనలేరు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు జరిగిన ఎగ్జిబిషన్ వేలం రెండు సార్లు జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు కానీ రెండు వేల ఇరవై ఐదు కానీ జరుగుతుంది. మీ వైసీపీ నాయకు వైసీపీ వాళ్ళు డబ్బులు ఎవరు కూడా ఎగ్జిబిషన్ లో పాల్గొన్నారు, వాళ్ళు కూడా పారదారు కూడా పోటీ పోటీలో నిలబడినారు. ఇప్పుడు చూస్తే గినా ఇదే నువ్వు ఈరోజు తొంభై లక్షలు లక్ష కోటి రూపాయలు దక్క రావాలని ఈరోజు నువ్వు డ్రామా ప్లే చేస్తా ఈరోజు దీక్షలు కూర్చుంటావు కదా. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ మీ సానుభూతి బడులో నీ పాట పాడించుకొని లెక్క ఎవరు కొట్టినారు కదా. ఇప్పుడు దాదాపు యాభై లక్షలు లెక్క రావాలి ఈ ఐదు సంవత్సరాల్లో. ఒక సంవత్సరం కోవిడ్ వచ్చిందని పెట్టలే, ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు యాభై లక్షలు లెక్క రావాలా. ఫస్ట్ అది కట్టన్నా, నువ్వు అది కట్టి తర్వాత నువ్వు దీక్షలు డ్రామాలు ప్లే చేయి. ఎన్ని నమ్మరు ప్రజలందరూ. ఈ అబద్ధాలు మాటలు మానుకోవాలి ఫస్ట్. నువ్వు నువ్వు ఏదో ఒకటి మభ్య పెట్టి ఆ కాలేజ్ అంటావు, కాలేజీ దానికి సంబంధం ఏందన్నా రోడ్డు వెడల్పున్నప్పుడు ప్రజల కోసము ప్రజలకు సౌకర్యం కల్పించాలని రోడ్డు కొట్టేదాన్ని బాధ్యత తీసుకుని అధికారులందరూ కొడతారు. ఈరోజు నా సానుభూతి పరుడు నాది కొట్టాలంటే నీ ముందుకు వచ్చి నీది కొట్టకుంటే మిగతా అందరూ కొట్టాలన్నా ఇది కూడా మానుకో. ఇవన్నీ రాజకీయాలను మానుకొని దయచేసి మా పెద్దాన్న గారికి మా పెద్దాన్న రోడ్డును అభివృద్ధి చెందాలా, రోడ్డు ప్రజలకు ఇబ్బందిగా ఉందని ట్రాఫిక్ మళ్లించాలనే ఉద్దేశంతో ఈ రోజు రోడ్డు వెడల్పు చేయాలని తీసుకుంటే దాన్ని కూడా అడ్డం చేస్తున్నాం. ఇంకొకటి అది రాయపాలెం మండలంలో వేరే కూడా ఆ పంచాయతీ డబ్బులంతా దగ్గర పెట్టుకొని ఆ పంచాయతీ కూడా నువ్వు చెంచుకోకుండా డబ్బులు నేను ఇస్తాను నీ పేరు ప్రాపర్టీ దగ్గర పెట్టుకున్నావు. నీ వల్ల సత్యం చాలా మంది ఉన్నారన్నా. దయచేసి బాగా చూసుకొని ఏది నీతి నిజాయితీ ఉందో ప్రజలకు అర్థమయ్యేది చెప్పాలని మనం చేసుకుంటూ తెలుపుకుంటాం.